నమస్కారం, నా పేరు indu shekhar. ఇవాళ మనము malaysia అనే దేశం అందరూ వినే ఉంటారు. malaysia దేశం. ఈ malaysia దేశము ఇవాళ ముస్లింలు అధికంగా ఉంటారు, ముస్లిం మెజారిటీ దేశం. ఈ malaysia దేశం మీద hindu సంస్కృతి లేదా భారతీయ సంస్కృతి యొక్క ప్రభావం ఉండిందా? అసలు ఏమిటి malaysia పుట్టు పూర్వోత్తరాలు? ఇవి గనక చూసినట్లయితే దాదాపు 1500 సంవత్సరాలకు పూర్వము malaysia దేశాన్ని అక్కడ malaysia దేశాన్ని స్థాపించినటువంటి రాజుల పేర్లు శ్రీ విజయ వంశం. ఈ శ్రీ విజయ రాజులు malaysia దేశాన్ని స్థాపించి అక్కడ గంగానగర అనేటువంటి దాన్ని అక్కడ ఒక పెద్ద ప్రసిద్ధమైన ఊరు వాటికి కూడా ఉంది. దాన్ని అక్కడ తర్వాత సి అయోధ్య ఇట్లాంటి పేర్లు. తర్వాత భుజంగ లోయ, కేదార్, లంకసుక, కోట గెల్లంగి ఇవన్నీ ప్రసిద్ధమైన ఊర్లు. వీటన్నిటిని కేంద్రంగా చేసుకొని శ్రీ విజయ రాజవంశస్థులు దాదాపు 1500 సంవత్సరాలకు పూర్వము malaysia దేశాన్ని స్థాపించారు. అసలు ఈ malaysia దేశము ఒకప్పుడు థాయిలాండ్, ఈ కంబోడియా మనం అనుకున్నాం కదా, ఆ దేశాల యొక్క భాగమే ఈ malaysia. ఈ మలేషియాలో ఒక మలేషియాని ఆనుకునే ఒక ప్రసిద్ధమైన ఊరు ఉన్నది. ఆ ఊరు మనందరికి తెలిసిందే, సింగపూర్. ఈ సింగపూర్ ఊరు వాస్తవ నామం సింహపురం. సింహ సింగ అయింది. ఈ సింహ సింగ పూరపూర్ అంతే, సింగపూర్, సింహపురం. ఇక్కడ ఈ మలేషియాలో మేరాంగ్ మహావంశ, ఇది ఎప్పుడు వాట, ఇది మేము చెప్పేది 1800 సంవత్సరాల క్రితం, క్రీస్తు శకము 2 ఆ ప్రాంతంలో రాజగంజీలస అర్జున అనేటువంటి ఆయన ఈ మేరాంగ్ మహావంశ రాజు గంగనెగ్గర అనేటువంటి ఒక పట్టణాన్ని నిర్మించి ఆ తర్వాత ఆ దేశాన్ని పరిపాలించాడు. దాని తర్వాత కింగ్ భగదత్తుడు అనేటువంటి రాజు, దాని తర్వాత పల్లవులు, తర్వాత చోళులు, వీళ్ళు 14వ శతాబ్దం దాకా వీళ్ళు పరిపాలన చేశారు. మన తమిళనాడు పల్లవులు, మన తమిళనాడు చోళులే, వీళ్ళే అక్కడ పోయి పరిపాలన చేసింది. అనేకమైనటువంటి ప్రాచీన ఇన్స్క్రిప్షన్స్ అక్కడ దొరికినాయి. అక్కడ ఈ కట్టడాలు, రాతి మీద చెక్కడాలు ఇవి దొరికినాయి. అక్కడైతే అవలోకితేశ్వర, ఆ తర్వాత అష్టబుద్ధ, అష్టబుద్ధ 8 బుద్ధులు ఉంటారనమాట. తర్వాత బుద్ధుడు ఒక పూజారి. ఈ విగ్రహాలు ఈ malaysia దేశంలో ఉన్నాయి. చండీ భుజంగ, ఈ చండీ భుజంగలో అతి ప్రాచీనమైనటువంటి దేవి చండీదేవి ఆలయం ఉండింది. చండీదేవి, ఆ చండీమాత ఆలయం. తర్వాత బౌద్ధం యొక్క ప్రభావం పడ్డది. తర్వాత బుద్ధుని యొక్క విగ్రహాలు అనేకం దొరికినాయి, అనేకం. తర్వాత విష్ణుమూర్తి యొక్క విగ్రహాలు దొరికినాయి. మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే అక్కడ రామాయణము, మహాభారతము అతి ప్రసిద్ధమైనటువంటి కావ్యాలు. తర్వాత వాళ్ళ నాటకాలకి, వాళ్ళ యక్షగానాలు లాంటి ఆ డ్రామాస్కి వాటికి అవి ఇతివృత్తాలు. వాళ్ళు అక్కడ శరీరామ, తర్వాత సీతిదేవి, సీతాదేవి, సీతిదేవి, లక్ష్మణ, మహారాజవాణ, మహారాజా రావణానికి మహారాజవాణ, శరత్ మహారాజా, దశరథుని శరత్ మహారాజా, మండుదరి, మండోదరిని మండుదరి, తర్వాత సుక్రీప, రాజా బాలి, హనుమాన్ కీరపూతి, అంగద్, ఇవన్నీ అక్కడ ప్రసిద్ధమైన పేర్లు. ఇవాళ కూడా పిల్లలకి ఈ పేర్లు పెట్టుకుంటారు వాళ్ళైతే అక్కడ. దాని తర్వాత ఈ మలయ భాషలో కనుక మనం చూసినట్లయితే పదాలు చూడండి, మీకే తెలుస్తుంది, నేను చెప్పక్కర్లే. అంశ, హంసని అంశ, అన్య, అన్య అంటే అన్యాయాన్ని అన్య, అంత అంటే అంతర, అంత, అనుగ్రహ, అనుగ్రహ, ఆశ, ఆశ మీకు తెలిసిందే, ఆశ్రమ, లాభ, లాభం, లక్ష్మణ, శబ్ద, శబ్ద పదం అదే, పుస్తక, పుస్తకం, పుష్ప, పురి నగరము, గ్రామము, పురి, సాక్షి, సామి, నెగర, నగరాన్ని నెగర అన్నారు వాళ్ళు, ఉదయ, ఉదయించే సూర్యుడు, పూబ, పూబ అంటే పూర్వ, పూర్వ అంటే తూర్పు, పూర్వ లేదా పాత, ఇంతకు పూర్వ అట్లాగా. శూన్య, శూన్యాన్ని, శూన్య అంటే సున్నాని లేకపోతే శూన్యాన్ని శూన్య. ఇట్లా అనేకమైనటువంటి సంస్కృత పదాలు మలయన్ భాషలో ఉన్నాయి. ఇవాల్టికి కూడా భారతీయ సంస్కృతి యొక్క ప్రభావం పడ్డది. ఇస్లాం యొక్క ప్రజలు అక్కడ మెజారిటీ ప్రజలు ఇస్లామిక్ అయినప్పటికీ భారతీయ సంస్కృతి యొక్క పునాదులు అక్కడ ఇవాల్టికి కూడా కనిపిస్తున్నాయి. ఇది భారతీయ సంస్కృతి యొక్క ప్రభావం యొక్క గొప్పతనం. నమస్కారం.